నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము, జూన్ ఇరవై రెండు. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములన్నీ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో మీరు ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినం వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచండి, వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. వాక్యాన్ని మా హృదయంలో నాయన నూరంతలుగా ఫలింపచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. యోబు గ్రంథము ముప్పై నుండి ముప్పై మూడు అధ్యాయములు. ముప్పైవ అధ్యాయము. ఇప్పుడైతే నాకన్నా తక్కువ వయసు గల వారు నన్ను ఎగతాళి చేయుదురు. వీరి తండ్రులు నా మందలు కాయు కుక్కలతో నుండుటకు తగని వారని నేను తలంచి ఉంటిని. వారి చేతుల బలము నాకేమి ప్రయోజనమగును? వారి పౌరుషము పోయినది. దారిద్ర్యము చేతను క్షామము చేతను శుష్కించిన వారే ఎడారిలో చాలా దినముల నుండి పాడై నిర్మానుష్యముగా నున్న ఎడారిలో ఆహారము కొరకు వారు తిరుగులాడుదురు. వారు తుప్పలలోని తుత్తి చెట్లను పెరుకుదురు. తంగేడు వేళ్ళు వారికి ఆహారమై ఉన్నవి. వారు నరుల మధ్య నుండి తరిమివేయబడిన వారు. దొంగను తరుముచు కేకలు వేయినట్లు మనుష్యులు వారిని తరుముచు కేకలు వేయుదురు. భయంకరమైన లోయలోను నేల సందులలోనూ బండల సందులలోనూ వారు కాపురముండవలసి వచ్చెను. తుప్పలలో వాళ్ళు ఓండ్ర పెట్టుదురు. ముళ్ళ చెట్ల క్రింద వారు కూడియుందురు. వారు మోటువారికిని పేరు ప్రతిష్టతల లేని వారికిని పుట్టినవారు. వారు దేశములో నుండి తరుమబడినవారు. అట్టివారు ఇప్పుడు నన్ను గూర్చి పదములు పాడుదురు. నేను వారికి సామెతకు ఆస్పదముగా ఉన్నాను. వారు నన్ను అసహ్యించుకొందురు, నా యొద్ద నుండి దూరముగా పోవుదురు. నన్ను చూచినప్పుడు ఉమ్మివేయక మానరు. ఆయన నా త్రాడు విప్పి నన్ను బాధించెను. కావున వారు నాకు లోబడక కళ్ళెము వదిలించుకొందురు. నా కుడి ప్రక్కను అల్లరి ముక్క లేచును. వారు నా కాళ్ళను తొట్రిల్ల చేయుదురు. పట్టణమునకు ముట్టడి దెబ్బ వేసినట్లు తమ నాశన ప్రయత్నములను నా మీద సాగింతురు. వారు నిరాధారులైనను నా మార్గమును పాడు చేయుదురు. నా మీదకి వచ్చిన ఆపదను మరి అధికముగా కలుగచేయుదురు. గొప్ప గండి గుండా జలప్రవాహము వచ్చినట్లు వారు వచ్చెదరు. ఆ వినాశనములో వారు కొట్టుకొని పోవుదురు. భీకరమైనవి నా మీద పడెను. గాలి కొట్టివేయినట్లు వారు నా ప్రభావమును కొట్టివేయుదురు. మేఘము వలె నా క్షేమము గతించిపోయెను. నా ఆత్మ నాలో కరిగిపోయి ఉన్నది. ఆపద్దినములు నన్ను పట్టుకొని ఉన్నవి. రాత్రి వేళను నా ఎముకలు నాలో విరగగొట్టబడినట్లున్నవి. నన్ను బాధించి నొప్పులు నిద్రపోవు. మహారోగబలము చేత నా వస్త్రము నిరూపమగును. మెడ చుట్టూ నుండు నా చొక్కాయి వలె అది నన్ను ఇరికించుచున్నది. ఆయన నన్ను బురదలోనికి త్రోసెను, నేను ధూళియు బూడిదయు నైనట్లున్నాను. నీకు మొరపెట్టుచున్నాను, అయితే నీవు ప్రత్యుత్తరమేమియు ఇయ్యకున్నావు. నేను నిలుచుండగా నీవు నన్ను తేరిచూచుచున్నావు. నీవు మారిపోయి నా ఎడల కఠినుడవైతివి. నీ బాహుబలము చేత నన్ను హింసించుచున్నావు. గాలి చేత నన్ను లేవనెత్తి దాని మీద నన్ను కొట్టుకొని పోజేయుచున్నావు. తుఫాను చేత నన్ను హరించి వేయుచున్నావు. మరణమునకు సర్వజీవులకు నియమింపబడిన సంకేత సమాజ మందిరమునకు నీవు నన్ను రప్పించెదవని నాకు తెలియును. ఒకడు పడిపోవునెడల వాడు చెయ్యి చాపడా? ఆపదలో ఉన్నవాడు తప్పింపవలనని మొరపెట్టడా? బాధలో ఉన్నవారి నిమిత్తము నేను ఏడవలేదా? దరిద్రుల నిమిత్తము నేను దుఃఖింపలేదా? నాకు మేలు కలుగునని నేను ఆశించుకొనగా నాకు కీడు సంభవించెను. వెలుగు నిమిత్తము నేను కనిపెట్టగా చీకటి కలిగెను. నా పేగులు మానక మండుచున్నవి. అపాయ దినములు నన్ను ఎదుర్కొనెను. సూర్యుని ప్రకాశము లేక వ్యాకులపడుచు నేను సంచరించుచున్నాను. సమాజములో నిలవబడి మొరపెట్టుచున్నాను. నేను నక్కలకు సోదరుడనైతిని, నిప్పుకోళ్ల జతగాడనైతిని. నా చర్మము నల్లబడి నా మీద నుండి ఊడిపోవచున్నది. కాక వలన నా ఎముకలు కాగిపోయెను. నా స్వరమండలము దుఃఖస్వరము నిచ్చుచున్నది. నా పిల్లన గ్రోవి రోదన శబ్దము ఎత్తుచున్నది. ముప్పై ఒకటవ అధ్యాయం. నేను నా కన్నులతో నిబంధన చేసుకొంటిని. కన్యకను నేను ఎలాగు చూచుదును? అలాగు చేసిన ఎడల పరమునున్న దేవుని ఆజ్ఞ ఏమగును? ఉన్నత స్థలమునున్న సర్వశక్తుని స్వాస్థ్యమేమగును? దుర్మార్గులకు విపత్తు సంభవించుటే కదా, పాపము చేయువారికి దురవస్థను ప్రాప్తించుటయే కదా. ఆయన నా ప్రవర్తన ఎరుగము గదా, నా అడుగు జాడలన్నింటినీ లెక్కించును గదా. అబద్ధికుడనై నేను తిరుగులాడిన ఎడల, మోసము చేయుటకే నా కాళ్ళు త్వరపడిన ఎడల, నేను యథార్థుడనై ఉన్నానని దేవుడు తెలుసుకొనున్నట్లు న్యాయమైన త్రాసులో ఆయన నన్ను తూచునుగాక. నేను త్రోవ విడిచి నడిచిన ఎడల, నా మనస్సు నా కన్నులను అనుసరించి సంచరించిన ఎడల, మాలిన్యమేమైనను నా చేతులకు తగిలిన ఎడల, నేను విత్తిన దానిని వేరొకడు భుజించునుగాక, నేను నాటినది పెరికివేయబడునుగాక. నేను హృదయమున పరస్త్రీని మోహించిన ఎడల, నా పొరుగువాని ద్వారమున నేను పొంచియున్న ఎడల, నా భార్య వేరొకని తిరగలి విసురునుగాక, ఇతరులు ఆమెను కూడుదురుగాక. అది దుష్కామ కార్యము, అది న్యాయాధిపతుల చేత శిక్ష నొందదగిన నేరము. అది నాశన కూపం వరకు దహించు అగ్నిహోత్రము. అది నా ఆదాయమంతయు నిర్మూలము చేయును. నా పనివాడైనను పనికత్తె అయినను నాతో వ్యాజ్యమాడగా నేను వారి వ్యాజ్యమును నిర్లక్ష్యము చేసిన ఎడల, దేవుడు లేచినప్పుడు నేనేమి చేయుదును? ఆయన విచారణ చేయునప్పుడు నేను ఆయనతో ఏమి ప్రత్యుత్తరమిత్తును? గర్భమున నన్ను పుట్టించిన వాడు వారిని కూడా పుట్టింపలేదా? గర్భములో మమ్ము రప్పించిన వాడు ఒక్కడే కదా. బీదలు ఇచ్చయించిన దానిని నేను బిగపట్టిన ఎడలను, విధవరాండ్రు కన్నులు క్షీణింపజేసిన ఎడలను, తల్లిదండ్రులు లేని వారిని నా అన్నములో కొంచెమైనను తిననీయక నేను ఒంటరిగా భోజనము చేసిన ఎడలను, ఎవడైనను వస్త్రహీనుడై చచ్చుట నేను చూడగను, బీదలకు వస్త్రము లేకపోవుట నేను చూడగను, వారి దేహములు నన్ను దీవింపకపోయిన ఎడలను, వారు నా గొర్రెల బొచ్చు చేత వేడిమి పొందకపోయిన ఎడలను, గుమ్మములో నాకు సహాయము దొరుకునని తండ్రి లేని వారిని నేను అన్యాయము చేసిన ఎడలను, నా భుజశల్యము దాని గూటి నుండి పడునుగాక, నా బాహువు ఎముకలలోనికి విరుగునుగాక. నేను అలాగు చేయలేదు. నా బాల్యము మొదలుకుని దిక్కులేని వాడు తండ్రి భావముతో నన్ను భావించి నా యొద్ద పెరిగెను. నా తల్లి గర్భమందు పుట్టిన నాట నుండి దిక్కులేని వానికి నేను మార్గదర్శినైతిని. దేవుని మహత్యము ఎదుట నేను నిలవజాలననియు ఆయన నన్ను నిర్మూలము చేయుననియు భీతి పుట్టెను. సువర్ణము నాకు ఆధారం అనుకుని ఎడలను, నా ఆశ్రయము నీవే అని మేలిమి బంగారముతో నేను చెప్పిన ఎడలను, నా ఆస్తి గొప్పదని గాని నా చేతికి విస్తారము సొత్తు దొరికినని గాని నేను సంతోషించిన ఎడలను, సూర్యుడు ప్రకాశించినప్పుడు నేను అతనినే గాని, చంద్రుడు మిక్కిలి కాంతి కలిగి నడుచుచుండగా అతనినే గాని చూచి, నా హృదయము రహస్యంగా ప్రేరేపింపబడి వారి తట్టు చూచి నా నోరు ముద్దు పెట్టిన ఎడలను, పరమున ఉన్న దేవుని దృష్టికి నేను వేషధారినవుదును. అదియు న్యాయాధిపతుల చేత శిక్ష నొందతగిన నేరమగును. నన్ను ద్వేషించిన వానికి కలిగిన నాశనమును బట్టి నేను సంతోషించిన ఎడలను, అతనికి కీడు కలుగుట చూచి నేను ఉల్లసించిన ఎడలను నేను అలాగు చేయలేదు. అతని ప్రాణమును నేను శపించలేదు. పాపము చేయుటకు నా నోటికి నేను చోటు ఇయ్యనే లేదు. అతడు పెట్టిన భోజనము తిని తృప్తి పొందని వానిని చూపింపగల వారెవరని నా గుడారమందు నివసించువారు పలుక్కని ఎడలను, పరదేశిని వీధిలో ఉండనీయక నా ఇంటి వీధి తలుపులు తెరిచితిని గదా. ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకుని మహాసమూహమునకు భయపడియు కుటుంబముల తిరస్కారమునకు జడిసియు నేను మౌనముగా ఉండి ద్వారము దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపమును కప్పుకొని ఎడల పరమున ఉన్న దేవుని దృష్టికి నేను వేషధారినవుదును. నా మనవి వినుటకై నాకొకడు ఉండవలెనని నేనెంతో కోరుచున్నాను. ఇదిగో నా చేవ్రాలు గురుతు, ఇదిగో నా ప్రతివాది వ్రాసిన ఫిర్యాదు. సర్వశక్తుడు నాకు ఉత్తరమిచ్చునుగాక. నిశ్చయంగా నేను నా భుజం మీద దానిని వేసుకొందును, నాకు కిరీటముగా దానిని ధరించుకొందును. నా అడుగుల లెక్క ఆయనకు తెలియజేసెదను. రాజు వలె నేను ఆయన యొద్దకు వెళ్ళెదను. నా భూమి నా మీద మొరపెట్టిన ఎడల, దాని చాలు ఏకమై ఏడ్చిన ఎడల, క్రయధనము ఇయ్యక దాన్ని అనుభవించిన ఎడలను, దాని యజమానులకు ప్రాణహాని కలుగజేసిన ఎడలను, గోధుమలకు ప్రతిగా ముళ్ళును, యవలకు ప్రతిగా కలుపును మొలుచునుగాక. యోబు వాక్యములు ఇంతటితో సమాప్తములాయెను. ముప్పై రెండవ అధ్యాయము. యోబు తన దృష్టి యందు తాను నీతిమంతుడై ఉన్నాడని ఆ ముగ్గురు మనుషులు తెలుసుకుని అతనికి ప్రత్యుత్తరము చెప్పుట చాలించిరి. అప్పుడు రాము వంశస్థుడును బూజీయుడును బరకేయేలు కుమారుడునగు ఎలీహు యోబు దేవుని కంటే తానే నీతిమంతుడైనట్లు చెప్పుకొనుట చూచి అతని మీద బహుగా కోపగించెను. మరియు యోబు యొక్క ముగ్గురు స్నేహితులు ప్రత్యుత్తరమేమియు చెప్పకయే యోబు మీద దోషం మోపినందుకు వారి మీద కూడా అతడు బహుగా కోపగించెను. వారు ఎలీహు కన్నా ఎక్కువ వయసు గలవారు గనక అతడు యోబుతో మాట్లాడవలనని కనిపెట్టి ఉండెను. అయితే ఎలీహు ఆ ముగ్గురు మనుషులు ప్రత్యుత్తరమేమి ఇయ్యకపోవుట చూచినప్పుడు అతని కోపం రేగెను. కావున బూజీయుడైన బరకేయేలు కుమారుడగు ఎలీహు ఇలాగు మాట్లాడసాగెను. నేను పిన్న వయసు గలవాడను, మీరు బహువృద్ధులు. ఆ హేతువు చేతను నేను భయపడి నా తాత్పర్యము మీకు తెలుపుటకు తెగింపలేదు. వృద్ధాప్యము మాట్లాడదగును, అధిక సంఖ్య గల ఏండ్లు జ్ఞానము బోధింపతగునని నేను అనుకొంటిని.
అయినను నరులలో ఆత్మ ఒకటి ఉన్నది, సర్వశక్తుడగు దేవుని ఊపిరి వారికి వివేచన కలుగజేయును. వృద్ధులు మాత్రమే జ్ఞానవంతులు కారు, బహు వయసు గలవారు ఒకప్పుడు న్యాయము తెలిసిన వారు కారు. కావున నేను నా మాట అంగీకరించుడని మనవి చేసి కొనుచున్నాను. నేను సహితము నా తాత్పర్యము తెలుపుదును. ఏమి పలుకుదమా అని మీరు యోచన చేయుచుండగా నేను మీ మాటల కొరకు కనిపెట్టుకొంటిని. మీ అభిప్రాయములు చెవిని వేసుకొనుటకై మీరు చెప్పిన వాటికి బహుజాగ్రత్తగా చెవి ఇచ్చితిని. అయితే మీలో ఎవరునూ యోబును ఖండింపలేదు, ఎవరునూ అతని మాటలకు ప్రత్యుత్తరం ఇయ్యలేదు. కావున మాకు జ్ఞానము లభించినదనియు దేవుడే గాని నరులు అతని జయింప నేరరనియు మీరు పలుకకూడదు. అతడు నాతో వాదమాడలేదు. మీరు చెప్పిన మాటలను బట్టి నేను అతనికి ప్రత్యుత్తరం ఇయ్యను. వారు ఆశ్చర్యపడి ఇకను ఉత్తరమియ్యక ఉన్నారు. పలుకుటకు వారికి మాట ఒకటియూ లేదు. కాగా వారికి ఏమీయూ ప్రత్యుత్తరము చెప్పకయున్నారు. వారు మాట్లాడకపోవుట చూచి నేను ఊరకుందునా? నేను ఇయ్యవలసిన ప్రత్యుత్తరము నేను ఇచ్చెదను. నేనును నా తాత్పర్యమును తెలిపెదను. నా మనస్సు నిండా మాటలున్నవి, నా అంతరంగమునున్న ఆత్మ నన్ను బలవంతము చేయుచున్నది. నా మనస్సు తెరవబడని ద్రాక్షారసపు తిత్తివలే ఉన్నది. క్రొత్త తిత్తుల వలె అది పగిలిపోవుటకు సిద్ధముగా ఉన్నది. నేను మాటలాడి ఆయాసము తీర్చుకొనెదను. నా పెదవులు తెరిచి నేను ప్రత్యుత్తరం ఇచ్చెదను. మీరు దయచేసి వినుడి. నేను ఎవరి ఎడలను పక్షపాతినై ఉండను. నేను ఎవరికిని ముఖస్థుతికే బిరుదులు పెట్టను. ముఖస్థుతి చేయుట నా చేత కాదు. అట్లు చేసిన ఎడల నన్ను సృజించిన వాడు నన్ను శీఘ్రముగా నిర్మూలము చేయును. ముప్పై మూడవ అధ్యాయం. యోబు, దయచేసి నా వాదము ఆలకించుము, నా మాటలన్నీయు చెవిని పెట్టుము. ఇదిగో నేను మాట్లాడనారంభించితిని, నా నోట నా నాలుక ఆడుచున్నది. నా మాటలు నా హృదయ యథార్థతను తెలుపుచున్నవి, నా పెదవులు జ్ఞానమును యథార్థముగా పలుకును. దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చెను. నీ చేతనైన ఎడల నాకు ఉత్తరమిమ్ము, నా ఎదుట నీ వాదము సిద్ధపరచుకొనుము, వ్యాజ్యమాడుము. దేవుని ఎడల నేనును నీ వంటి వాడను, నేనును జిగటమంటితో చేయబడిన వాడనే. నా వలని భయము నిన్ను బెదిరించదు, నా చెయ్యి నీ మీద బరువుగా ఉండదు. నిశ్చయముగా నీ పలుకులు నా చెవిని బడెను, నీ మాటల ధ్వని నాకు వినబడెను. ఏమనగా నేను నేరము లేని పవిత్రుడను, మాలిన్యము లేని పాపరహితుడను. ఆయన నా మీద తప్పులు పట్టించుటకు సమయము వెదుకుచున్నాడు, నన్ను తనకు పగవానిగా భావించుచున్నాడు. ఆయన నా కాళ్ళను బొండలో బిగించుచున్నాడు, నా త్రోవలన్నింటినీ కనిపెట్టుచున్నాడని నీవు అనుచున్నావు. ఈ విషయములో నీవు న్యాయము కనిపెట్టలేదు. నేను నీకు ప్రత్యుత్తరము చెప్పెదను. తన క్రియలలో దేని గూర్చి ఆయన ప్రత్యుత్తరమియ్యడు. దేవుడు నరుల శక్తికి మించినవాడు. నీవేళ ఆయనతో పోరాడుదువు? దేవుడు ఒక్కమారే పలుకును, రెండు మారులు పలుకును, అయితే మనుషులు అది కనిపెట్టరు. మంచం మీద కునుకు సమయమున గాఢ నిద్ర పట్టునప్పుడు, కలలో రాత్రి కలుగు స్వప్నములలో నరులు గర్విష్ఠులు కాకుండా చేయునట్లు, తాము తలచిన కార్యము వారు మానకు మానుకొన చేయునట్లు, గోతికి పోకుండా వారిని కాపాడునట్లు, కత్తి వలన నశింపకుండా వారి ప్రాణమును తప్పించినట్లు ఆయన వారి చెవులను తెరవచేయును, వారి కొరకు ఉపదేశము సిద్ధపరచును.
వ్యాధి చేత మంచమెక్కుట వలనను ఒకని ఎముకలలో ఎడతెగని నొప్పులు కలుగుట వలనను వాడు శిక్షణము నొందును. రొట్టెయు రుచిగల ఆహారమును వానికి అసహ్యమగును. వాని శరీర మాంసము క్షీణించిపోయి వికారమగును. బయటికి కనపడకుండిన ఎముకలు పైకి పొడుచుకొని వచ్చును. వాడు సమాధికి సమీపించును, వాని ప్రాణము సంహారకుల యొద్దకు సమీపించును. నరులకు యుక్తమైనదేదో దానిని వానికి తెలియజేయుటకు వేలాది దూతలలో గనుడగు ఒకడు వానికి మధ్యవర్తి అయి ఉండిన ఎడల దేవుడు వాని యందు కరుణ చూపి పాతాళములోనికి దిగి వెళ్లకుండా వానిని విడిపించును. ప్రాయశ్చిత్తము నాకు దొరికినని సెలవిచ్చును. అప్పుడు వాని మాంసము బాలుర మాంసము కన్నా ఆరోగ్యముగా ఉండును. వానికి తన చిన్ననాటి స్థితి తిరిగి కలుగును. వాడు దేవుని బతిమాలు కొనిన ఎడల ఆయన వానిని కటాక్షించును. కావున వాడు ఆయన ముఖము చూచి సంతోషించును. ఈలాగున నిర్దోషత్వము ఆయన నరునికి దయచేయును. అప్పుడు వాడు మనుషుల ఎదుట సంతోషించుచు ఇట్లని పలుకును: యథార్థమైన వానిని వ్యత్యాసపరిచి నేను పాపము చేసి తిని, ఆయనను దానికి తగిన ప్రతీకారము నాకు చేయబడలేదు. కోపములోనికి దిగిపోకుండా నా ప్రాణమును ఆయన విమోచించి ఉన్నాడు. నా జీవము వెలుగును చూచుచున్నది. ఆలోచించుము, నరులు సజీవులకుండ వెలుగు చేత వెలిగింపబడినట్లు కోపములో నుండి వారిని మరలా రప్పింపవలనని మానవుల కొరకు రెండు సారులు మూడు సారులు ఈ క్రియలన్నిటినీ దేవుడు చేయువాడై ఉన్నాడు. యోబు, చెవిని పెట్టుము, నా మాట ఆలకింపుము, మౌనముగా ఉండుము, నేను మాట్లాడెదను. చెప్పవలసిన మాట ఏదైనా నీకున్న యెడల నాతో ప్రత్యుత్తరము చెప్పుము, మాట్లాడుము, నీవు నీతిమంతుడవని స్థాపింపగోరుచున్నాను. మాట ఏమీ లేని ఎడల నీవు నా మాట ఆలకింపుము, మౌనముగా ఉండుము, నేను నీకు జ్ఞానమును బోధించెదను. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, నీకు వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని దినదినము నూతనమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమించుచున్న దేవుడవు అయ్యా. మీరు ఇచ్చిన క్షేమ స్థితిని బట్టి, ఆయుష్ను బట్టి, ఆరోగ్యమును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేమేమై ఉన్నామో నీ దయ వలనే, నీ కృప వలనే, నీ కనికరం వలనే ప్రభా. అయ్యా, మా జ్ఞానం అంతయు నువ్వు ఇచ్చిన నాయన కృపయే ప్రభా. తండ్రి, మా తెలివి మా జ్ఞానము కాదు కానీ ప్రభా, నీ కృపతో మమ్మల్ని బలపరచండి, నీ జ్ఞానమును మాకు అనుగ్రహించండి ప్రభా. మా అపరాధములు దయతో క్షమించండి, మా పాపములు దయతో క్షమించండి ప్రభా. నీ పరిశుద్ధ రక్తంతో కడగండి, శుద్ధీకరించండి ప్రభా. మా కొరకు ఆఖరి రక్త బిందువు వరకు కార్చిన దేవుడవు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మా పాతాల వేదనలు మీరు అనుభవించారయ్యా. మా పాపమును మీ మీద వేసుకుని మీ నీతిని మాకు ఇచ్చారు తండ్రి. మాకు నిత్య జీవమును అనుగ్రహించుటకు ప్రభా అయ్యా నాయన మీరు పాతాళమును వరకు వెళ్ళారు ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా తండ్రి నాయన, నీ ప్రేమ గొప్పది, నీ దయ గొప్పది, నీ కనికరం గొప్పది, నీ కృప గొప్పది ప్రభా.
నీకే వందనాలు, స్తోత్రాలు. అయ్యా అల్ఫా ఒమేగా అయిన దేవుడవు, ఆది అంతమునై ఉన్న దేవుడవు ప్రభా, నీ వంటి వారు ఎవ్వరూ లేరు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా నీకు ఇష్టలుగా జీవించే భాగ్యముకు దయచేయండి, నీ చిత్తానుసారంగా జీవించే భాగ్యము దయచేయండి ప్రభా. గర్వం మాలో నుండి తొలగించండి ప్రభా తండ్రి. అయ్యా తండ్రి నాయన తగ్గించి మనసు మాకు దయచేయండి ప్రభా. యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. గొప్ప దేవుడు, ఆ సర్వశక్తుడేగో మమ్మల్ని మా కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకుని మా కుటుంబస్తుల పాపములు సైతం దయతో క్షమించండి. అయ్యా చిన్న బిడ్డలు మొదలుకుని వృద్ధుల వరకు అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అందరికీ నీ కృప కలుగును గాక. అయ్యా అన్ని కుటుంబాలు నీ రక్త ప్రోక్షణ కింద ఉండును గాకని ప్రార్థిస్తున్నాం. అయ్యా వినిన వాక్యం మాలో ఫలింప చేయండి. వాక్యానుసారంగా జీవించు భాగ్యము దయచేయండి. వాక్యము ద్వారా మా జీవితాలను సరి చేసుకోవటానికి కృపను మీరు దయచేయండి ప్రభా. వినిన వాక్యం మాలో ఫలింపు దయచేయండి ప్రభా. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. సహాయం చేయండి, కృప చూపండి నాయన. అయ్యా తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవుడా, మంచి దేవుడా, మహోన్నతుడా, అయ్యో మా పట్టణాలను మా ప్రాంతాలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఉభయ గోదావరి జిల్లాలను, ఉభయ తెలుగు రాష్ట్రాలను మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. భారతదేశాన్ని హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. భారతదేశంపై నీ కృప కలుగును గాక, నీ కనికరం దిగి వచ్చును గాక, నీ దయ దిగి వచ్చును గాక, నీ సన్నిధి కాంతి ప్రకాశించబడును గాక. నిశ్చయముగా భారతదేశంలో యెహోవా లేచును గాక, ఆయన శత్రువులు చెదరిపోదురు గాక. అయ్యా భారతదేశంలో నిశ్చయముగా కడవరి వర్షమే మీరు రండి అయ్యా, దిగి రండి ప్రభా, దిగి రండి ప్రభా. కడవరి ఉజ్జీవాన్ని రగిలించండి అయ్యా. కళల ద్వారా, దర్శనాల ద్వారా మీరు మాట్లాడండి అయ్యా. అయ్యా తండ్రి నాయన పరిశుద్ధులందరినీ మీరు వాడుకోండి నాయన. దైవజనులందరినీ బలపరచండి, అభిషేకించండి అయ్యా తండ్రి. ధైర్యంతో వాక్యమును బోధించి అనుకూల సమయాలు వానికి అనుగ్రహించండి ప్రభా. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు ఈ కడవరి దినాలు మీరు జరిగించండి ప్రభా నాయన. ఇగో భారతదేశంలో నీ రాజ్యము వచ్చును గాక, భారతదేశంలో నీ చిత్తము జరుగును గాకని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా అలాగే ప్రపంచ దేశాలన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటే ఇజ్రాయెల్ దేశాన్ని కూడా ప్రత్యేకించి మీ హస్తాలకు అప్పచెప్పుకున్నాం. నీ చిత్తం ఇజ్రాయెల్లో జరుగును గాక, ఇజ్రాయెల్ ప్రజలకు క్షేమము కలుగును గాక నాయన. అయ్యా తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఇగో ప్రపంచ దేశాలన్నిటినీ వాటిని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరికీ నీ కృప కలుగును గాక, అందరికీ అంతటా రక్షణ కలుగును గాకని ప్రార్థిస్తున్నామయ్యా. నీ చిత్తమే జరుగును గాక, పరలోకంలో నీ చిత్తము జరుగుచున్నట్లు భూమి అందంతటా నీ చిత్తము జరుగును గాక, నీ రాజ్యము వచ్చును గాక ప్రభా. ఇగో దైవజనులందరికీ నీ కృప కలుగును గాక అయ్యా. వారిపై నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం ప్రభా తండ్రి. వారి కుటుంబాలపై నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం ప్రభా. రాకపోకలపై నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం నాయన. అయ్యా నాయన క్రైస్తవులందరినీ నీ హస్తాలకు అప్పచెప్పుకున్నాను. నీ పరిశుద్ధాత్మ అభిషేకము ప్రతి క్రైస్తవునికి మీరు దయచేయండి, రూపాంతరపరచండి, నీ పత్రికగా మార్చండి నాయన. నీకు మరింత సమీపంగా రావటానికి నీ కృపను దయచేయండి. ఆత్మ వరములతో ఫలముతో అయ్యా ప్రతి క్రైస్తవుడు దీవింపబడునుగాక, నిశ్చయంగా నీ చిత్తము చేయునుగాక అని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా ఇగో తండ్రి నాయన దుష్టుడి బారి నుండి ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించండి ప్రభుగా. చిన్న బిడ్డలు మొదలుకుని వృద్ధుల వరకు అందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని ప్రత్యేకించి యవనస్తుల చుట్టూ నీ రక్తాన్ని కంచిగా వేస్తున్నాం ప్రభా. నీ కాపుదల భద్రత వారికి యేసు నామములో ఉండును గాక నాయన. ఇగో లోకానికి దుష్టుడికి వారికి ఆకర్షితులు కాకుండా ప్రభా నీకే ఆకర్షితులయ్యే కృపను మీరు అనుగ్రహించండి ప్రభా. ప్రతి యవన బిడ్డని బలపరచండి ప్రభా. నీ చిత్తంలో వారిని నడిపించమని ప్రార్థిస్తూ ప్రభా అయ్యా తండ్రి, ఈ చిన్న ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.